ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha ప్రతి శనివారం జరుగుతుంది. ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మళ్ళీ బాగానే ఎద్దులు ఉన్నాయి, వ్యవసాయం చేసే ఎద్దులు. ఎంత రేట్ ఇవి?
లక్ష ఇరవై ఐదు చెప్పిన,
లక్ష ఇరవై ఐదు చెప్తున్నాడు, one lakh twenty five thousand. అడిగిరు ఎవరన్నా?
లక్ష పన్నెండు అడుగుతారు, పద్దెనిమిది అయితే నేను ఇస్తాను.
లక్ష పన్నెండు అడుగుతున్నారు. పద్దెనిమిది అయితే ఇస్తావు, లక్ష పద్దెనిమిది ఫైనల్గా. ఏ ఊరు మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఇవి వ్యవసాయ బాగోతాయి పని అయితే.
రెండు రెండు పక్కలు పోతే పోకుంటే ఓ పాలు
పోకుంటే వాపస్ తీసుకొని
వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి మందు దాపుతోలుతా.
మళ్ళీ అట్లా కూడా ఉందా?
అట్లా కూడా
ఆ సవలతు కూడా ఉంది నీతోన, మంచి సవలతు ఉంది కదా నీతోన.
ఆ సవలతు కూడా అన్నం పెట్టి అన్నం తిని తోలిస్తా.
అన్నం తిని మందు బిర్యానీ తినిపిస్తా,
చికెన్ చికెన్ ఇంటిలోనే తెచ్చి
చికెన్ ఇంటికానే తెచ్చి తినిపించి తోలుతావు. అయితే నెంబర్ చెప్పు మళ్ళా. ఏ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
ఏ వద్దు, అది లేదు, అది లేదు. తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు.